సినిమా పరిశ్రమలో క్యామియో రోల్స్కు ఎంత డిమాండ్ ఉందో తెలుసా? అత్యధికంగా సంపాదించిన హీరో ఎవరో తెలుసుకోవడానికి ఈ కథనాన్ని చదవండి. అతని పారితోషికం వినగానే మీరు షాక్ అవుతారు. సినిమా పరిశ్రమలో క్యామియో రోల్స్ చేసి సంపాదించడం ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది. ఇంతకీ క్యామియో చేసి అత్యధికంగా సంపాదిస్తున్న హీరో ఎవరో తెలుసా? ఆ కథేంటో తెలుసుకుందాం. సినిమాల్లో క్యామియో చేసి అత్యధికంగా సంపాదిస్తున్న స్టార్స్ జాబితాలో అజయ్ దేవగన్ అగ్రస్థానంలో ఉన్నారు. అజయ్ ఒక సినిమాలో క్యామియో కోసం నిమిషానికి రూ. తెల్లవారుజాము 5కు 25 నిమిషాలు కోట్లు వసూలు చేశారు. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన సినిమాలో అజయ్ దేవగన్ అతిథి పాత్ర పోషించారు. ఈ సినిమాలో ఆయన కేవలం 6 నుండి 8 నిమిషాలు కనిపించినప్పటికీ భారీ పారితోషికం అందుకున్నారు. 2022లో విడుదలైన సినిమాలో అజయ్ దేవగన్ 8 నిమిషాల క్యామియో చేశారు. కేవలం 8 నిమిషాలకు ఆయన 35 కోట్ల రూపాయలు పారితోషికం తీసుకున్నారు. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. రూ. 550 కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమాలో రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ హీరోలుగా నటించారు. బ్లాక్బస్టర్గా నిలిచిన బాక్సాఫీస్ వద్ద 1387 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ సినిమాకి సీక్వెల్ కూడా రాబోతుందని సమాచారం. రైటర్ విజయేంద్ర ప్రసాద్ ఈ సీక్వెల్ కథ రెడీ చేస్తున్నట్టు గతంలో తెలిపారు. అజయ్ దేవగన్ రాబోయే సినిమాల విషయానికి వస్తే, ఆయన సన్ ఆఫ్ సర్దార్ 2, they they Pyaar they 2, దృశ్యం 3, సైతాన్ 2 వంటి సినిమాల్లో నటిస్తున్నారు. అజయ్ దేవగన్ సినిమాలోని క్యామియో పాత్రకు పొందిన భారీ పారితోషికం సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించింది. ఇది క్యామియో రోల్స్కు ఉన్న డిమాండ్ను చూపిస్తుంది.